Hello everyone, welcome back to my channel South Africa Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel south ఆఫ్రికాలో మీ ఆడపడుచు. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ ఏమైనా నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా నా వీడియోస్ ఎక్కువ రీచ్ అయ్యేలాగా మీ రిలేటివ్స్ కానీ మీ బంధుమిత్రులకి అందరికీ నా వీడియోస్ అవి షేర్ చేస్తూ ఉండండి నచ్చితే కనుక. సో ఇవాళ ఈ వ్లాగ్లో మీకు ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో one of the famous breakfast అండి. సో స్ట్రీట్ ఫుడ్ అని అనుకోండి, మనకి స్ట్రీట్ ఫుడ్స్ రకరకాలుగా ఉంటాయి కదా. మనకి దోశ ఇడ్లీ ఎలాగో వీళ్ళకి కూడా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫుడ్ అనేది ఉంటుంది కదా. మెయిన్గా ఏంటంటే బ్రెడ్ బేస్డ్ ఉంటుంది. సో జనరల్గా మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారన్నమాట. ఎప్పుడైనా నేను ఆఫీస్లో ఏమన్నా అవి కొన్నప్పుడు ఇష్టంగా తింటారు. సో ఎందుకు మీకు చూపించకూడదా అని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తాను అనమాట. అది కూడా మన దాన్విన్ బాబు కేర్ టేకర్ ఉంది కదా, సో తను కూడా సౌత్ ఆఫ్రికన్స్. సో బాగా ఇక్కడ ఇష్టంగా తినేది వాటిని బ్రేక్ఫాస్ట్కి స్కూన్స్ అంటారండి. మన రోడ్ మీద కూడా అమ్ముతారు. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తూ ఉంటే అయితే ఎలా అమ్ముతారో అనేది కూడా నేను మీకు చూపించాను, చివరి వరకు అయితే చూడండి. సో స్కూన్స్ అనేది పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సమ్ బ్రెడ్ లాగా కొంచెం కేక్ లాగా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే టీ కానీ ఏదైనా కాఫీ కానీ పెట్టుకొని చక్కగా ఇది తింటారన్నమాట. ఒక బన్ లాగా ఉంటాయి. సో మనం ఇంట్లోనే కూడా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపిద్దామని చెప్పి మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో మనకి సింపుల్ ఇంగ్రీడియంట్సే కావాలి. జనరల్గా మనం బేక్ చేసుకున్నప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అవే కావాలి. సో ఎలా చేస్తుంది ఏంటి అనేది నేనైతే ఈ వీడియోలో చూపించేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, చూడండి ఒకసారి. నచ్చితే కనుక ట్రై చేసి పిల్లలు కూడా పెట్టండి. ఇవి చక్కగా మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 రోజుల వరకు ఉంటాయి. ఆ బండ్లు పాడవ్వండి. చక్కగా బ్రేక్ఫాస్ట్కి టీ కానీ లేకపోతే స్నాక్స్కి టీకి మన బన్ ఎలా తింటామో ఇది ఒక డిఫరెంట్ వెరైటీ అన్నమాట. స్కూన్స్ అంటారు, సౌత్ ఆఫ్రికన్ ఫుడ్. సో ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? సో ఇంకెందుకు ఆలస్యం, పదండి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపించేస్తాను.
ఇక్కడ ఈ పిక్చర్లో చూసారా, స్కూన్స్ అది ఇలా ర్యాప్ చేసేసి కవర్లో అమ్ముతూ ఉంటారండి. ఎర్లీ మార్నింగ్ సిగ్నల్స్ దగ్గర ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొంతమంది కొనుక్కుంటూ ఉంటారన్నమాట. నేను చిన్న వీడియో బిట్ తీసాను కానీ మిస్ అయిపోయినాయి అండి.
సో ఇలా అమ్ముతారన్నమాట పిక్చర్లో ఉన్నట్టు.
స్కోన్స్కి కావాల్సిన ఏంటేంటో ఇంగ్రీడియంట్స్ మీకు చూపించేస్తానండి. ఇది అన్సాల్టెడ్ బటర్ తీసుకున్నాం. మీరు సాల్టెడ్ బటర్ తీసుకుంటే మనం అయితే ఉప్పు వేసే అవసరం ఉండదు. సో నేను అన్సాల్టెడ్ బటర్ తీసుకున్నా. ఇది దగ్గర దగ్గర 10 గ్రామ్స్ తీసుకోండి. సో 500 గ్రామ్స్లో మనము 3 కప్స్ మనము ఇక్కడ పిండిని యూస్ చేస్తున్నాం అన్నమాట, మైదా పిండి. అలాగే 3 ఎగ్స్. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇది పెంచుకోవడమే, 3:1 అన్నమాట. సో షుగర్ 1 కప్ వేసుకుంటే నేను ఇక్కడ మళ్ళీ self rising wheat flour use చేస్తున్నానండి. వీట్ ఫ్లోర్ అంటే వీట్ కాదు, ఇది మైదా పిండే. కాకపోతే ఇందులో బేకింగ్ పౌడర్, సోడా అన్ని మిక్స్ చేసి అమ్ముతారన్నమాట. మనం డైరెక్ట్ యూస్ చేసేసుకోవచ్చు. సో మీరు ఉత్తి మైదా పిండి తీసుకుంటే కనుక మీరు సేమ్ మాట 2 టీ స్పూన్ మీరు బేకింగ్ పౌడర్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda వేసుకోండి ఈ మైదా పిండిలో. అలాగే మిల్క్ కూడా ఒక కప్పు తీసుకుంటాం అన్నమాట. సో బటర్ ఫస్ట్ మనం మెల్ట్ చేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం ఇక్కడ ప్యామ్ వచ్చేసి ఆరెంజ్ ఫ్లేవర్ వేస్తుందన్నమాట. మనము లెమన్ కూడా వేసుకోవచ్చు, ఏ ఫ్లేవర్ కావాలన్నా మనం ఎసెన్స్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. సో మన ఇష్టం. మనం ఇవాళ మనము ఆరెంజ్ మాట, ఇది మనము గ్రేట్ చేసుకొని వేసుకుంటాము. లెమన్ కూడా వేసుకుంటే బాగుంటుందంట. సో ఇవాళ ఆరెంజ్ వేసుకుంటున్నాం అన్నమాట. అలాగే కొంచెం కలర్ఫుల్గా కనిపించాలని ఎల్లో కలర్ అయితే ఫుడ్ కలర్ అయితే తీసుకున్నాను, ఆప్షనల్ అండి మీకు, ఓకేనా. సో అలాగే మనకి చక్కగా కలుపుకోవడానికి గిన్నె, దీన్ని మనం రోలప్ చేసుకోవడానికి మనకి చపాతీ కర్ర తెలుసు కదా, అదీను మనము చపాతీ పీట మీదన్నా చేసుకోవచ్చు, చపాతీ చేసుకునే పీట, లేదా ఇలాగా గ్రైనైట్ ఉంటే చక్కగా క్లీన్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది మనకి ప్యామ్ చూపించేస్తుంది అనమాట. ఇప్పుడు మన స్కోన్స్కి ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నమాట. సో ముందుగా అయితే మనము మైదా పిండి తీసుకోవాలండి. మైదా పిండి వచ్చేసరికి 3 కప్స్ వాడుతున్నాము. సో 3 కప్స్ మైదా పిండి చూసారు కదా, ఇక్కడ సెల్ఫ్ రైజింగ్ ఫ్లోర్ నేను వాడుతున్నాను అనమాట. చూసారు కదా, చక్కగా ఇలాగా మీరు ఇలా నెట్టెడ్ ఉంటుంది కాబట్టి మీరు జల్లించేసుకోండి, ఓకేనా. అలాగా 3 కప్స్ వేసుకోండి. ఇది వచ్చేసరికి రెండో కప్పు. ఇక్కడ 3 కప్స్ ఆఫ్ మైదా పిండి అండి. అంటే మనకి మెజర్మెంట్ వచ్చేసరికి ఈ కప్పు దగ్గర దగ్గర 250 గ్రామ్స్ ఉంటుంది, ఓకేనా. సో 3 కప్స్ వేసుకోవాలండి. ఓకే, 3 కప్స్ వేసుకొని చక్కగా జల్లించేసుకోండి, ఓకేనా. ఇక్కడ 3 కప్స్కి 3:1 ఏనండి మెజర్మెంట్. మనకి ఇంకా ఎక్కువ క్వాంటిటీ కావాలంటే మీరు పెంచుకోవడమే, ఇంకో 3 కప్స్ పెంచుకొని దానికి ఇంకో కప్ షుగర్ అలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం అన్సాల్టెడ్ బటర్ యూస్ చేస్తున్నాం కాబట్టి మనము హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి, ఓకేనా. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. తర్వాత షుగర్ వచ్చేసరికి మనం ఏ కప్ అయితే మెజర్మెంట్ తీసుకున్నామో ఆ కప్పు సేమ్ అదే కప్లో మీరు బ్రౌన్ కానీ వైట్ షుగర్ కానీ తీసుకోండి. నేను ఇందాక మఫిన్స్ చేశానండి, ఆ మఫిన్స్ చేసిన దాంట్లో వైట్ షుగర్ ఉంటే అందులోనే బ్రౌన్ షుగర్ వేసేసాను. సో 1 కప్ సరిపోతుంది. మీరు మొత్తం పిండి అంతా కలిపిన తర్వాత మీరు కూడా టేస్ట్ కూడా చూడొచ్చు. టేస్ట్ చూస్తే మీకు షుగర్ సరిపోయిందో లేదో తెలుస్తుంది కూడా. సో మనకి 3:1 అన్నమాట. 3 కప్స్ పిండి అయితే మనము 1 కప్ తీసుకోవాలి. ఒకవేళ మీకు సెల్ఫ్ రైజింగ్ మైదా పిండి దొరకకపోతే కనుక మనము ఇందులో ఇప్పుడు మీరు 2 tea spoon baking powder, half tea spoon baking soda add చేసేసుకొని చక్కగా పిండిలో మిక్సప్ చేసుకోండి. తర్వాత మనము ఇందులో 3 ఎగ్స్ యూస్ చేస్తాం అన్నమాట.
3 ఎగ్స్ మీరు యాడ్ చేసుకోండి. ఇలా 3 ఎగ్స్ వేసేసుకోండి. చక్కగా 3 ఎగ్స్ వేసుకున్న తర్వాత 10 గ్రామ్స్ అండి, దగ్గర దగ్గర 10 గ్రామ్స్ ఆఫ్ బటర్ పడుతుంది 3 కప్స్కి. 10 to 15 grams వేసుకోండి. సో ఒక చిన్న బ్లాక్ ఇందాక చూపించాను కదా, ఆ బ్లాక్ తీసుకున్నాము. సో దాంతో మీరు మిక్స్ చేసుకోవడమే. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో చక్కగా చేత్తో కలుపుకుంటేనే బాగా వస్తాయంట అండి. సో చక్కగా మనము ఇందులో ఇప్పుడు మైదా పిండి, అలాగే బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా, అలాగే షుగరు, ఎగ్స్ వేసుకొని సాల్ట్ కూడా వేసుకున్నాము. మనకి సాల్టెడ్ బటర్ యూస్ చేస్తే మనం సాల్ట్ వేసుకోక్కర్లేదు అనమాట. ఇది అన్సాల్టెడ్ బటర్ కాబట్టి మనము హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. చక్కగా మీరు అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. సో ఇప్పుడు మనము పాలల్లో హాఫ్ కప్ వేసుకోవాలి. హాఫ్ కప్లో నేనైతే కలర్ వేసుకుంటానండి. హాఫ్ టీ స్పూన్ కలర్ వేసుకుంటున్నాను, ఎల్లో కలరు. చక్కగా వేసుకొని ఇది ఈ పాలల్లో చక్కగా మిక్స్ అవుతుంది కదా. ఇందులో మనము ఆరెంజ్ తొక్కు ఉంటుంది కదండి, ఒక హాఫ్ టీ స్పూన్ ఇలా గ్రేట్ చేసుకోండి. ఇది ఫ్లేవర్ కోసం మాత్రమే. సో ఇది నేను ఇలాగా తురుముకున్నాను అనమాట. ఆరెంజ్ తొక్క ఉంటుంది కదా, ఆరెంజ్ పీల్, ఇది ఇందులో వేసుకొని చక్కగా మిక్సప్ చేసేసుకోండి. కలరు, పాలు, అలాగే ఆరెంజ్. దీంట్లో లెమన్ మీరు కావాలన్నా గ్రేట్ చేసి వేసుకోవచ్చు. చక్కగా మీరు నెమ్మదిగా ఆ పాలు అనేది వేసుకుంటూ మీరు చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. సో హాఫ్ కప్ వేసుకున్నాం కదా మిల్క్, చక్కగా మొత్తం అంతా పిండి కలిసేలాగా మీరు కలిపేసుకోండి. సో ఎలా ఉండాలి కన్సిస్టెన్సీకి స్కోన్స్కి నేను చెప్తాను. సో మనం ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నాం అన్నమాట. చక్కగా మనము వేళ్ళతో చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవడమే. Pam, tell me how should the dough looks? It should be soft or how we know, like you know its dough is ready?
Yeah, the dough is ready, but you have to make sure it's not dry.
It's not dry.
It has to be soft.
ఇది డ్రైగా ఉండకూడదంట అండి, సాఫ్ట్గా ఉండాలంట. సో మరీ డ్రైగా ఉండకూడదు. చూసారా ఎంత ఇలా పట్టుకుంటే చూసారా కన్సిస్టెన్సీ చక్కగా సాఫ్ట్గా ఉంది కదా. So this consistency is fine మా Pam, this consistency is fine. Okay, is fine, soft.
Yeah, this one is fine.
Okay, so next ఏంటో చూపిస్తుంది, చూద్దాము. సో ఇలాగా పిండి జల్లుకోండి ఫస్ట్. సో తన పిండి ఫస్ట్ జల్లుకుంటుందన్నమాట.
ఇప్పుడు మనము ఈ స్కోన్స్ ఏదైతే మనం పిండి తయారు చేసుకున్నామో దీన్ని మనము కింద పిండిలాగా వేసుకొని ఒత్తుకోవాలన్నమాట. చపాతీ పిండి ఎలా ఒత్తుకుంటామో చక్కగా అలా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలన్నమాట. ఇలా రెండు చేతులతో మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. సో కలుపుకొని మనము ఇలా రెండు భాగాలుగా చేసుకుంది తను. పిండి వేసుకుంటూ మనకి చేతికి అంటుకోకుండా మనం చపాతీ అయితే ఎలాగైతే మనం ఒత్తుకుంటామో సో అలాగా మనకి కింద పిండి వేసుకుంది, కింద అంటుకోకుండా వేసుకొని దాన్ని రోల్తో ఇలాగా ప్రెస్ చేసుకుంటుందన్నమాట. యాక్చువల్లీ ఇలా మందంగా మనము రోల్ చేసుకోవాలన్నమాట. చేసుకొని స్పూన్స్ రౌండ్గా ఉంటాయండి. సో మన దగ్గర గిన్నె ఏదైతే ఉంటుందో ఆ గిన్నె, ఇలాంటి ఒక గిన్నె మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తగ్గట్టు మనము చూసారు కదా ఇలాగా ఇవి మనకు పొంగి లావుగా బాగా వస్తాయన్నమాట. సో ఇలా థిక్గా ఉండాలన్నమాట. మనం బేక్ చేసేటప్పుడు పొంగినప్పుడు సరిపోతాయి, ఈ సైజు సరిపోతాయి, పొంగుతాయి. కాబట్టి మీకు ఇంకా పెద్ద షేప్ కావాలంటే చక్కగా మీరు చేసుకోవచ్చు. సో ఇలా ట్రేకి మీరు బటర్ రాసుకొని పెట్టుకోండి. మనకి ఓవెన్ లేకపోతే సేమ్ అదే పద్ధతి అండి. మనకి ఇడ్లీ మనం ఎలా ఆవిరి పట్టిస్తామో సో అలాగా చక్కగా మీరు ఇడ్లీ దాంట్లో కింద వాటర్ వేసేసుకొని ట్రేలు పెట్టుకొని చక్కగా ఒక ప్లేట్లో స్టాండ్ కానీ ఏదో ఒకటి పెట్టేసుకొని అందులో మనము ఏవైతే ఇవి చేసుకున్నామో మనం పెట్టేసుకోవడమే. ఓకేనా? అది కూడా మీకు ఎప్పుడైనా కుదిరినప్పుడు నేను చూపిస్తానండి. ఫస్ట్ అయితే బటర్తో చక్కగా గ్రీస్ చేసేసుకోండి. ఓకేనా? బటర్ కరగదీసి వేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. నేను ఇప్పుడు మెల్ట్ చేసుకుంటాను. ఓకేనా? సో చక్కగా ఇలా బటర్తో కానీ నెయ్యితో కానీ మీరు గ్రీస్ చేసేసుకోండి ట్రే. నేనైతే ఓవెన్లో బేక్ చేసుకుంటున్నానండి. ఈ మధ్యకాలంలో అందరికీ ఓవెన్లు ఉంటున్నాయి కాబట్టి మనకి ఇలాంటివి ఏమైనా చేసుకోవాలంటే ఈజీగా ఉంటాయి. మీరు చేసుకున్నాయి ఇలాగ మందంగా అన్నమాట, ఈ మందంగా, ఈ సైజ్ మందంగా ఉండాలి. థిక్నెస్ చూసారు కదా, ఇలా ఉండాలి. ఇలా మీరు గ్లాస్తో కానీ ఇలాగ మీరు కటింగ్కి ఈజీగా ఉంటుంది. షార్ప్ ఎడ్జ్ ఉన్నది తీసుకొని మీరు కట్ చేసేసుకోండి. సో మీరు చక్కగా చపాతీ మనం ఎలా చేసుకుంటామో అలా చేసుకొని ఉండల్లా చేసేసుకొని దాన్ని థిక్గా ప్రెస్ చేసుకొని మనం గ్లాస్తో మోల్డ్ లాగా చేసేసుకొని ఇలా ట్రేలో పెట్టేసుకోవడమే అండి. చూసారు కదా, ఇది చాలా ఈజీ అనండి కలుపుకొని చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. సో చక్కగా మీరు ఇలా మీరు గ్లాస్ ఈ ఎడ్జ్తో ఇలాగా మనము రౌండ్ షేప్లో మీరు కట్ చేసేసుకోవచ్చు అన్నమాట. దీన్ని మళ్ళీ ఎక్స్ట్రా పిండిని మళ్ళీ రోల్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకోవడమే. చూసారుగా, కొంచెం స్పేస్ ఇవ్వండి. ఇప్పుడు మన స్కూన్స్కి పెట్టే ముందు సేమ్ మాట మనము 30 మినిట్స్ పెట్టుకొని ఫస్ట్ మనము కిందది ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట విత్ ఫ్యాన్.
Ah, this one is too small.
అలాగే 180 డిగ్రీస్ పెట్టుకోవాలి. ఈలోపు ఓవెన్ ప్రీ హీట్ అవుతుందండి, ఓకేనా? ఒకవేళ స్టవ్ మీద పెట్టుకున్న వాళ్ళు ఒక 10 నిమిషాల ముందు చక్కగా మనము ఇడ్లీ పాత్ర కానీ ఏదో ఒక వెడల్పాటి గిన్నెలో ఇసుక కానీ సాల్ట్ కానీ ఒక స్టాండ్ పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. లేదా మనం వాటర్ వేసుకొని ప్లేట్ పెట్టుకొని మనము ఆవిరి పట్టించి కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. మనం స్టవ్ మీద ఒక 10 నిమిషాలు వెడల్పాటి గిన్నె కానీ మందపు గిన్నె పెట్టి మీరు రెడీగా పెట్టుకోండి హీట్ చేసి. సో మొత్తానికి చూసారు కదా, స్కోన్స్ రెడీ అయిపోయినాయి అండి. ఇలా మనం రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత బేకింగ్ ట్రేలో పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనము ఓవెన్లో పెట్టుకొని బేక్ చేసేసుకోవడమే, 30 మినిట్స్ అయిపోతుంది. మీరు లేదు అని అంటే ఇడ్లీ పాత్రలో పెట్టుకొని చక్కగా మీరు స్టాండ్ ఒకటి పెట్టేసుకొని ఆ ప్లేట్లో ఇలా మీరు స్ప్రెడ్ చేసేసుకోవచ్చు, ఓకేనా? సో ఇప్పుడు మనము బేక్ అయిన తర్వాత ఎలాగా అనేది మీకు చూపిస్తాను కదండి. సో ఓవెన్ కొంచెం ఒక 2 మినిట్స్ ప్రీ హీట్ అయిన తర్వాత మనము ఏదైతే మనం స్పూన్స్ చేసుకున్నామో మనము పెట్టేసుకోవడమే. సో ఇలాగ ఓవెన్ ఉంటే కొంచెం ఈజీగా ఉంటుందండి, సో పెద్ద పని ఉండదు. సో ఇప్పుడు మళ్ళీ ఒక 15 మినిట్స్ అయ్యాక చూపిస్తాను. సో ఇప్పుడు మనము ఇది మార్దాము. సో రెండింటికి పైన కింద బేక్ అయ్యేలాగా పెడదాం, ఓకేనా? So this 180. So బాగా మనకి ఇక్కడ ఫాయిల్ అయితే ఏదో ఇక్కడ ఏదైతే ఫాయిల్ ఉందో మనము అంత దగ్గరగా పెట్టకూడదంట అండి. సో మిడిల్లో పెట్టడానికి ట్రై చేస్తున్నాము. సో తీసేసి ఎక్కువ దగ్గరలో పెడితే హీట్ ఎక్కువైపోయి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మిడిల్లో పెట్టాలి అని చెప్తుందన్నమాట ప్యామ్. సో మిడిల్లో పెట్టామాట. మనకి ఆ ఫాయిల్కి దగ్గరగా కాకుండా ఇలా పెట్టుకోవాలి, మీడియం. ఓకే చూసారు కదండి, ఒక 10 మినిట్స్కి చూసారా ఎలాగ పొంగుతున్నాయో, ఇంకా బాగా పొంగుతాయి అన్నమాట. మొత్తం అయ్యాక చూపిస్తాను. సో మనకైతే 30 మినిట్స్ అయిపోయిందండి. సో స్కోన్స్ అయితే రెడీ అయిపోయినాయి, చూసారు కదా, బేక్ అయితే అయిపోయినాయి అండి. వేడిగా ఉంది. You can use it the other one.
మొత్తానికైతే స్కోన్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూశారు కదా, ఇది స్కోన్స్ మాట. ఇది మీరు ఇలాగా చేస్తే చూసారు కదా, ఇలాగా ఉంటుందన్నమాట. అటు కేక్ కాదు బ్రెడ్ కాదు అన్నట్టు ఉంటుంది. టేస్ట్ మాత్రం బాగుంటుందండి. స్మెల్ అయితే అదిరిపోయింది. ట్రై చేసి చూడండి. ఇది South African one of the breakfast scones మాట. చూసారు కదా అది.
చూసారు కదండి, ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో బాగా ఎక్కువగా ఇష్టంగా తినేది బ్రేక్ఫాస్ట్ స్కోన్స్ అంటారు. సో చూసారు కదా, బేక్ అయితే చేసేసాం వేడివేడిగా. చాలా చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే నేను చూశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో చూసారు కదా, ఇలాగా ఇలా ఉంటాయి అన్నమాట. సో బిస్కెట్ కాకుండా అలా కేక్ లాగా కొంచెం మంచి ఫ్లేవర్తో బాగున్నాయండి టేస్ట్. పైన క్రిస్పీగా, లోపల ఇలాగా చక్కగా స్నాక్స్లో టీ తాగేటప్పుడు చక్కగా మనం తినచ్చు మాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా ట్రై చేస్తే కనుక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you అండి. See you in next vlog. Bye.
Please do subscribe to my channel South Africa Lo Mi Adapaduchu. Thanks for watching.